పదిహేనవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Hebrews పదమూడవ అధ్యాయము ఐదవ వచనము. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను. సహోదరి సహోదరులారా, మన ప్రభువు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టడు. ప్రభువునకు ఉన్న మరొక పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా అర్థము దేవుడు మనకు తోడుగా ఉండును అని. ఒక మనిషికి ఎప్పుడు వేరొక మనిషి జీవితాంతము తోడుగా ఉండలేడు, ఉండడు కూడా. ఏదో ఒక పరిస్థితిలో, ఏదో ఒక సందర్భంలో ఆ మనిషిని విడిచిపెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. ఎవరూ కూడా మనకు జీవితాంతము తోడుగా ఉండలేరు. కానీ ప్రభువు ప్రతి క్షణము మనకు తోడుగా ఉంటాడు. మనం మన కంటితో చూడలేకపోవచ్చు, కానీ ప్రభువు ప్రతిదినము ప్రతి క్షణము మనకు తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కొన్ని సందర్భాలలో మనకున్న సమస్యలను బట్టి, శ్రమలను బట్టి ప్రభు మనల్ని విడిచిపెట్టేశాడేమో అని అపవాది మనకు ఆలోచనలను కలిగిస్తూ ఉంటాడు. అయితే ప్రభు మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టడు. ఒకవేళ మన పాపముల నిమిత్తము ప్రభు మనల్ని కొంతకాలము శిక్షించినప్పటికీ మరలా గొప్ప వాత్సల్యంతో సమకూరుస్తాడు. కాబట్టి ఎప్పుడూ కూడా నేను ఒంటరివాడిని, ఒంటరి దానిని అని ఎప్పుడూ అనుకోకూడదు. ప్రభువు నాకు తోడుగా ఉన్నాడు అనే ధైర్యాన్ని కలిగి ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఈ లోకంలో మాకు కలిగే శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి మీరు మమ్మల్ని విడిచిపెట్టేశారు అనే ఆలోచన మాకు రాకూడదు తండ్రి. ఎప్పుడు మీరు మాకు తోడుగా ఉన్నారు అనే ధైర్యాన్ని మాలో కలిగించండి ప్రభువా. నిన్నెన్నడూ విడువను ఎడబాయను అని వాగ్దానం చేశావు కదా తండ్రి. ఒకవేళ మీకు విరుద్ధమైన కార్యాలను చేసి మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ మీరే మమ్మల్ని క్షమించి సరిచేయండి తండ్రి. మంచి మార్గంలో మీరే మమ్మల్ని నడిపించండి ప్రభువా. మీరు మాకు తోడుగా ఉన్నారు అనే విషయాన్ని గ్రహించి విశ్వాసంలో బలపడుతూ ప్రతిదినము మీతో సహవాసం చేసే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.